గైస్, ఈరోజు టాపిక్ ఏంటంటే టుడే మనకి బ్యానర్లు అయితే మనకి రిలీజ్ అవబోతున్నాయి. ఆగస్ట్ నెలలో ఏమేమి బ్యానర్లు ఉన్నాయో నీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు టాపిక్ ఏంటంటే మనకి ఆ బ్యానర్లో మీ ఫొటోస్ పెట్టి ఎడిటింగ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగనే మీకు ఎలా కావాలంటే అలాగే మేము ఎడిటింగ్ చేస్తాం. ఆ బ్యానర్లో చూసుకోండి, మాకు ఈ విధంగా చేయండి అని చెప్తే చేస్తాము. అలాగే మేము నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాము, చూడండి ఒకసారి. ఆ బ్యానర్లో ఏ ఆగస్ట్ నెలలో రిలీజ్ అయ్యే బ్యానర్లు మొత్తం మీకు పెడతాను, ఒకసారి చూసుకోండి. వీడియోలో పోస్ట్ చేయడానికి ఒకటొకటిగా ఒకటొకటిగా మంచి మంచి వీడియోస్ అయితే మీకు ముందుకు వస్తాయి. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఒకసారి ఆ బ్యానర్లు అయితే నేను ఏ డేట్కి అయితే నీకు చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. అలాగే మనకైతే ఆగస్ట్ 4న ఫ్రెండ్షిప్ డే అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి ఒక ఇమేజ్ అయితే చూపిస్తాను, చూడండి. ఇగో ఈ షేప్లో అయితే ఉందండి, చూసుకోండి ఒకసారి. మనకైతే ఆగస్ట్ 4 రిలీజ్ అయ్యేది 4వ తారీఖు. ఇగో ఈ షేప్ మనకి ఫ్రెండ్షిప్ డే అయితే స్నేహితుల దినోత్సవం అయితే ఉంది. ఇగో బ్యానర్ అయితే ఇగో చూసుకోండి ఒకసారి. ఫుల్ HD అండి మనకి వీడియోస్ అయితే. అలాగే మనకి మహేష్ బాబు గారి బర్త్డే కూడా ఆగస్ట్ 9కి అయితే వస్తుంది కదా. ఆగస్ట్ 9కి కూడా చూడండి ఒకసారి. బ్యానర్ అయితే ఇది ఈ షేప్లో అయితే ఉంది మనకి, నీట్గా హెచ్డీగా చూసుకోండి. ఇగో ఆగస్ట్ 9కి. అలాగనే మనకి ఆ రోజే మురారి మూవీ రిలీజ్ కాబట్టి, రీ రిలీజ్ కాబట్టి ఆయన బ్యానర్ కూడా ఇంకోటి చేశాను మహేష్ బాబు గారిది, చూసుకోండి ఒకసారి. అలాగే దాంట్లో కూడా బర్త్డే పెట్టేసినాం మేము. ఈ షేప్లో అయితే మనకు ఉందండి, HD quality లెక్క చూసుకోండి. మురారి మూవీలో అదే మనం ఇమేజ్ అయితే తీసేసుకున్నాం. మురారి మూవీలో అయితే మనకైతే తీసేసుకున్నాం. ఆ రోజు ఆగస్ట్ 9కి అయితే రిలీజ్ అవుతుంది. అలాగనే మనకి ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవం వస్తుంది కాబట్టి ఆ ఇమేజ్ కూడా అయితే తీసుకున్నానండి, చూసుకోండి ఒకసారి. ఇదిగో ఆ ఇమేజ్ కూడా అయితే మనం తీసుకున్నాము. స్వతంత్ర దినోత్సవం కూడా చూసుకోండి, ఆగస్టు 15న. అది ఆగస్టు 15న మళ్ళీ మన రామ్ పోతినేని మూవీ రిలీజ్ అయితే వస్తుంది, మూవీ అయితే వస్తుంది కాబట్టి రామ్ పోతినేని మూవీ అయితే రిలీజ్ అవుతుంది వస్తుంది కాబట్టి డబుల్ ఇస్మార్ట్ పూరి జగన్నాథ్ రామ్ పోతినేని కాంబినేషన్లో ఆ మూవీ బ్యానర్ అయితే కూడా చేశాను, చూసుకోండి ఒకసారి.
చూడండి, డబుల్ స్మార్ట్ మూవీ అయితే ఇది ఈ షేప్లో అయితే వచ్చేసింది మనకి. ఫుల్ హెచ్డి అండి, మనకి నీట్గా వస్తుంది ఫోటో అనేది. తర్వాత డబుల్ స్మార్ట్ మూవీ ఆగస్ట్ 15, అలాగే స్వతంత్ర దినోత్సవం కూడా ఆ రోజే 15వ తారీఖు కాబట్టి ఏంటంటే మళ్ళీ మనకి ఆగస్టు 19 మనకి రక్షాబంధన్ అయితే రాబోతుంది కాబట్టి రక్షాబంధన్ అయితే కూడా తీసేసుకున్నాం మనం. రక్షాబంధన్ అయితే ఈ షేప్లో కూడా తీసేసుకున్నాను నేను, ఎడిటింగ్ అయితే చేశాను, చూసుకోండి ఒకసారి. ఇది కూడా హెచ్డి అండి, మనకి మొత్తం హెచ్డీలో వస్తాయి మనకి ఏదైనా కానీ. అలాగే మనకి ఆగస్టు 19 కూడా మనకి రక్షాబంధన్ కూడా వచ్చింది కాబట్టి, అలాగే మనకి ఆగస్టు 22న మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే కూడా వస్తుంది కదా, ఆ బ్యానర్ అయితే కూడా చేసామండి. ఇప్పుడు అది కూడా చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. ఇదిగోనండి ఈ బ్యానర్ అయితే చూసుకోండి ఒకసారి ఎంత నీట్గా వచ్చేసిందో మనకి. ఇగో ఈ బ్యానర్లు అయితే మొత్తం ఈ షేప్లోనే ఉంటాయండి మనకి, ఈ షేప్లో ఉంటాయి కాబట్టి మీకు కావాల్సి ఉంటే ఆ బ్యానర్లో మీ ఫొటోస్ పెట్టి ఎడిటింగ్ చేస్తామండి మేము. మీకు తక్కువ లో ప్రైజ్లోనే మీకు అవైలబుల్లో దొరుకుతాయి మా దగ్గర, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆగస్టు 22 ఆయన బర్త్డే కాబట్టి ఆగస్టు 27న మన నేషనల్ స్టార్ నానిది మూవీ అయితే కూడా రిలీజ్ అవబోతుంది కాబట్టి ఏ మూవీ అంటే సరిపోదా శనివారం, ఇది కూడా చేసేసాము, చూసుకోండి ఒకసారి చూపిస్తాను. అది కూడా సరిపోదా శనివారం, ఇది కూడా మూవీ అయితే మనకి ఆగస్ట్ 27 అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి ఇది కూడా పెట్టేసాము మనం, చూసుకోండి. ఇది కూడా ఫుల్ హెచ్డితో వస్తుందంటే మనకి నీట్గా. మీకు కావాలనుకున్న వాళ్ళు బ్యానర్ చేసుకోవాలనుకున్నటోళ్ళు, మీకు వాట్సాప్లో స్టేటస్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే మీకు ఏ విధంగా అయినా మేము చేసి లో ప్రైస్లోనే మనకు ఉంటుంది కాబట్టి మీకు ఫోన్లోనే రిలీజ్ రోజు అయితే మూవీ రిలీజ్ రోజు అయితే మీ బ్యానర్లో అయితే మీ ఎడిటింగ్ అయితే మీ బ్యానర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. అలాగే మనకి ఆగస్టు 29 అయితే మన అక్కినేని నాగార్జున గారిది కూడా బర్త్డే వస్తుంది కాబట్టి ఆయన బర్త్డే బ్యానర్ కూడా చేసాము. ఆ బర్త్డే బ్యానర్ కూడా చూసుకోండి ఒకసారి ఎలా ఉంటుందో. ఇదిగోనండి ఈరోజు మన నాగార్జున గారిది అయితే ఇమేజ్ అయితే తీసేసుకొని బ్యానర్ అయితే చేశాను. ఈ మంచి క్లారిటీ తోటి మంచి హెచ్డి తోటి మనకు వచ్చేసింది. చూసుకోండి ఎంత క్లారిటీ ఉందో మనకి ఆయన ఇమేజ్ కూడా.
మీకు కూడా అలాంటివి కావాలనుకుంటే నేమ్స్ కూడా చూసుకోండి ఒకసారి. మనకి మంచిగా హెచ్డి క్వాలిటీలోనే వస్తాయి మనకి ఏదైనా కానీ చూసుకోండి ఫస్ట్. మనకి ఏంటంటే హెచ్డి క్వాలిటీతోటి అన్నీ వస్తాయి మనకి. మీకు నచ్చినట్లయితే మా వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోమనండి, ఓకేనా. మా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఫొటోస్ అన్ని నేను ఈ వీడియో నేనైతే ఈ పోస్ట్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత నాకు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను ఎమ్మటే మీకు రిప్లై ఇస్తాను. అలాగనే మీకు ఏ ఇమేజ్ నచ్చిందో ఆ ఇమేజ్ మీకు తీసేసుకొని సేమ్ ఇలానే మీకు పవన్ కళ్యాణ్ అయితే పవన్ కళ్యాణ్ గారు, అలాగనే ఈ మన అల్లు అర్జున్ గారు అయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఎవరైనా కానీ పర్లేదండి, ఏ హీరో అయినా కానీ మీరు చేయమన్నా కానీ మీ ఇమేజ్ అయితే పెడితే నేను ఎమ్మటే మీకు చేసి అందువల్ల మీకు పోస్ట్ చేసేయగలుగుతాను. అలాగే మీకు ఇష్టమైతేనే, అది కూడా బలవంతం ఏం లేదు. మహేష్ బాబు గారు కూడా నేను ఫస్ట్ అయితే చేశాను, ఇది కూడా చూసుకుని ఒకసారి. ఇది కూడా హెచ్డి క్వాలిటీతో ఉంటుంది మనకి. ఏ ఇమేజ్ అయినా మన దగ్గర హెచ్డి క్వాలిటీతో ఉండదండి. మీకు ఇష్టమైతే ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వి మాతో హాయ్ అని పెట్టి మీరు హాయ్ అని పెట్టేస్తే మీ ఎమ్మటే మీకు రిప్లేస్ చేసి మీతో మాట్లాడతాము. అలాగనే మీరు చూస్తుందైతే Suhas Graphics telugu. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కానీ వస్తుంది, అది చూసుకోండి ఒకసారి. అలాగనే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఈరోజు టాపిక్ అయితే మనకి ఇదండి. Okay, bye.